tirupati రూరల్ మండలం శ్రీనివాసపురం, అవిలాల, సాయినగర్, లింగేశ్వర్ నగర్ పంచాయతీలలో సంవత్సరాల కాలంగా ప్రధాన సమస్యగా ఉన్న కొన్ని సర్వే నెంబర్లపై త్వరితగతిన పరిష్కరించవలసిందిగా అసెంబ్లీలో చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి మరియు సంబంధిత శాఖ మంత్రి దృష్టికి తీసుకొచ్చారు.
పులివర్తి నాని గారు.
tirupati రూరల్ మండలం ఉంది అధ్యక్ష. ఈ రూరల్ మండలంలో శ్రీనివాసపురం, అవిలాల, సాయినగర్, లింగేష్ నగర్ ఉంది అధ్యక్ష. ఇక్కడ survey number two forty, two forty one, two forty two, two thirty nine bar one, one forty seven, three twenty one, three twenty two, three twenty three survey నెంబర్లు ఉన్నాయి అధ్యక్ష. వీటిలో పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో రైతుల దగ్గర భూములు తీసుకొని లేఅవుట్లు వేసుకొని అందరూ కూడా ఇండ్లు కట్టుకోవడం జరిగింది అధ్యక్ష. దానికి సంబంధించినటువంటి మౌలిక వసతులు కూడా అధికారులు కల్పించారు అధ్యక్ష. కానీ రెండు వేల ఒకటో సంవత్సరంలో ఇక్కడ tirupati లో ఉన్నటువంటి అధీరాజ్ మఠం వాళ్ళు ఈ మాకు సంబంధించినటువంటి భూములు కాబట్టి దీన్ని రిజిస్ట్రేషన్లు కానీ చేయకూడదని చెప్పి రిజిస్ట్రేషన్ ఆఫీస్లో కూడా ఇవ్వటం జరిగింది అధ్యక్ష. దీనివల్ల అక్కడ ఉన్నట్టు కట్టుకున్న ఆ కాలం నుంచి కట్టుకున్నటువంటి వ్యక్తులందరూ కూడా below poverty line, middle class అధ్యక్ష. ఈ రోజుకి వాళ్ళు ఏదైనా బ్యాంకులకు లోన్లకు వెళ్ళాలన్నా, తుడా అప్రూవల్ కావాలన్నా, లేకపోతే ఎక్కడ లోన్స్ ఇవ్వట్లేదు అధ్యక్ష. దీనివల్ల చాలా పెండింగ్ ఉంది అధ్యక్ష. దీనిపైన గతంలో రెండు వేల ఒకటి రెండు వేల రెండులో ఆ రోజు ఉన్నటువంటి పెద్ద చంద్రబాబు నాయుడు గారిని కూడా కలిసి వినతి పత్రం ఇచ్చారు అధ్యక్ష. దాని సీసీఎల్కి వచ్చింది, సీసీఎల్ వారి ద్వారా ఆర్డీఓ గారికి కూడా వచ్చింది అధ్యక్ష tirupati. కానీ ఇంతవరకు దానిపైన ఎటువంటి జరగలేదు అధ్యక్ష. కాబట్టి మీరు మీ ద్వారా సంబంధిత మంత్రి గారికి చెప్పి ఆర్డీఓ గారి త్వరిత విచారణ వేగవంతం చేయాలని కోరుకుంటూ, దానికి సంబంధించిన ల్యాండ్స్కి ఏం ఫీజులు కట్టాలన్నా ప్రభుత్వ పరంగా శాఖాపరంగా అన్ని కూడా కట్టేదానికి ఆ స్థల యజమానులు సుమారు రెండు వేల ఇండ్లు అధ్యక్ష వీళ్ళందరూ కట్టేదానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను.